క్రీస్తునందు ప్రియ సోదరులు, డేవిడ్ పాల్ గారికి నా వందనాలు. బ్రదర్, ఈరోజు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి సమయాన్ని మనం గడుపుతున్నాము. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశానికి ఒక క్వశ్చన్ అయిపోతున్నాను, ప్రశ్న. ఈ ప్రశ్న ఏంటంటే, స్త్రీ దయ్యములను ఎల్లగొట్టవచ్చా? అదేనా?
అవును, మీ ప్రశ్న అదే. స్త్రీ
దయ్యములను ఎల్లగొట్టవచ్చా?
అయితే నేటి దినంలో చాలామంది స్త్రీలు దయ్యాలను వెళ్ళగొడుతున్నారు.
ఎల్లగొడతాను, చూస్తున్నాను నేను. ఇదే ఇందాక
ఏమంటారు దయ్యాలతోటి?
యేసు నామములో ఇప్పుడే గద్దిస్తున్నాను, వెళ్ళిపో దయ్యమా, వెళ్ళిపో దయ్యమా అని ఆజ్ఞాపించి, ఒకవేళ వెళ్ళకపోతే జుట్టు పట్టుకొని లాక్కుపోతున్నారు బయటికి. అదే స్త్రీ, రా పో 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 యేసు నామమున పో, హల్లెలూయా, టచ్ టచ్, ఎల్లగొట్టవచ్చా?
అంటే స్త్రీ దయ్యములను అది స్త్రీ దెయ్యములను వెళ్ళగొట్టదంటే మార్కు సువార్త ఐదో అధ్యాయం ఏడో వచనంలో, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరుచుకోమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసి చెప్పాను. ఎనిమిదో వచనంలో, ఎందుకనగా ఆయన అపవిత్ర ఆత్మ ఈ మనుషుని విడిచి పొమ్మని వారితో చెప్పాను. తొమ్మిదో వచనంలో, మరియు ఆయన నీ పేరున వారిని అడుగగా వాడు నా పేరేమని అనగా సేన, ఏలైనగా మేము అనేకులమని చెప్పాను. ఒక దయ్యం ఉంది, సేన దయ్యం, వెయ్యి దయ్యాలు అనమాట. వాడి పేరేంటంటే సేన అని.
చైనా
అయితే బైబిల్లో దయ్యములు పురుషుడి కంటే స్త్రీకి ఎక్కువ పడతారు. బైబిల్ ఎక్కడైనా చూడు, ఈ పురుషుడికి ఒక్కడికి పట్టింది. ఇక్కడ కొద్దిమంది పురుషులకు, స్త్రీలకు దయ్యములు ఎక్కువ పడతారు. ఎందుకంటే వారు బలహీనమైన ఘటం.
ఘటం
మోసపరచబడేది తొందరగా పురుషుడు కాదు,
స్త్రీ
స్త్రీ తొందరగా మోసపరచబడుతుంది. ఆశలు కోరికలు కూడా స్త్రీకి ఎక్కువ. నీకు అర్థమైందా?
అవునవును
స్త్రీకి డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీ తన భర్తతో కాపురం చేయదు.
అవును
అంటే ఈ విషయం ఎందుకు చెబుతున్నంటే, డబ్బు పిచ్చి కలిగినటువంటి స్త్రీ తన భర్తతో కాపురం చేయదు.
కాపురం చేయి.
ఈ డబ్బు పిచ్చి అనేది ఒక దెయ్యము. దెయ్యము పట్టిన వాడికి ఉండేది డబ్బు పిచ్చి.
అవును.
లోకంలో ఉన్నదంతా అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపడమం.
నేత్రాశయ, జీవపడంబము.
ఈ డబ్బు పిచ్చి అనేది ఎక్కువ స్త్రీకి ఉంటుంది.
అవును,
అలాగే పురుషులకు కూడా ఉంది బైబిల్లో. అందుకని దయ్యములు ఎక్కువ ఎవరికి పడతారంటే స్త్రీలకు పడతారు.
స్త్రీలకు.
కానీ స్త్రీ బైబిల్లో దయ్యములను వెలగొట్టినట్లేదు.
పౌలు ఆ దయ్యమును వెళ్ళిపో అంటూ వెళ్ళిపోయింది.
అవును.
పేతురు కూడా దయ్యమును ఎలగొట్టాడు, ప్రభువు కూడా దయ్యమును ఎలగొట్టాడు.
ఎలా
కానీ స్త్రీ ఎక్కడ ఎలగొట్టింది?
ఎక్కడా లేదు.
మగ్దలేని మరియకు ఎక్కడైనా ఎలగొట్టిందా దయ్యాలను?
లేదు లేదు.
తబిత, పీబి, మరియా, ఎలిజబెత్, మరి వాళ్ళు ఎలగొట్టినప్పుడు వీళ్ళు ఎలా ఎలగొడతారు బ్రదర్?
తబితా ఎలగట్లేదు, తీబే ఎలగట్లేదు, మరి ఎలగట్లేదు, ఎవరు ఎలగట్లేదు. పరిశుద్ధ స్త్రీలు భక్తి భక్తి పరులు.
చూడు అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయం పదహైదవ వచనంలో, అందుకు ఆ దయ్యము నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడగగా, పదహారవ వచనంలో ఆ దయ్యము పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను.
మీరెవరు?
అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంటి నుండి వెళ్ళిపోయెను. ఇంకొక లేఖనం చూడు, అపోస్తుల కార్యం పదహారు అధ్యాయం పదహారు వచనంలో, మేము ప్రార్థనా స్థలంలోకి వెళ్ళుచుండగా పుతోనను దయ్యం పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులను బహులాభం సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను.
వచ్చా
పదిహేడు వచనంలో, ఆమె పౌలును మమ్మను వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను.
చెప్పాను.
ఎవరు? ఒక చిన్నది.
చిన్నది
ఆమెకేంటి? పుతోనను దయ్యము పట్టింది.
దయ్యం పట్టింది ఆమెకి, స్త్రీకి ఎక్కువ పడుతుంది.
వీమ వ్యాపారం చేసి సంపాదించుకుంటుంది యజమానులు. సో ఇలా బైబిల్లో స్త్రీకి దయ్యములు పట్టినాయి, కానీ స్త్రీ దయ్యమును ఎలగొట్టలే. ఇక్కడ పౌలు వెళ్ళిపోన్నాడు, ప్రభువు దయ్యములను ఎలగొట్టాడు, అపోస్తులు ఎలగొట్టారే కానీ స్త్రీ దయ్యములను ఎలగొట్టలేదు.
అంతే, ఎలగట్లేదు.
అయితే నేటి దినములలో ఈ స్త్రీలు దయ్యములను ఎలగొట్టేటువంటి స్త్రీలు టచ్ దయ్యమా దయ్యమా అంటే వీళ్ళు దయ్యాలతోటి మాట్లాడుతుంటారు.
ఇప్పుడే మాట్లాడుతున్నాను. అమ్మ భయంకరంగా.
అంటే స్త్రీ బైబిల్లో దయ్యమును వెళ్ళగొట్టినట్టు ఎక్కడ లేదు బ్రదర్. ఒకవేళ ఉంటే చూపి మనం.
అదే చూపి లేఖనాలు చూపి
ఇప్పుడు బైబిల్ అపోస్తులకు ఒక బైబిల్, నీకు ఒక బైబిలా?
ఏముండదు కదా.
దేవుడు అపో మొదటి శతాబ్దంలో ఉన్న వాళ్ళు వెంబడించండి, తర్వాత శతాబ్దంలో ఉన్న వాళ్ళు బైబిల్ను పాటించొద్దని చెబుతుండా? అంటే మొదటి శతాబ్దంలో ఉన్నవారు ఎలా ఉన్నారో ఈ శతాబ్దంలో ఉన్నవారికి కూడా అదే బైబిల్, వారికి అదే బైబిలు, మనకదే బైబిలు. రేపు తీర్పు దినమందు కూడా ఇదే బైబిలుతో దేవుడు తీర్పు తీరుస్తాడు.
మీ వీడియోలో ఒకటి చూశాను బ్రదరు, ఆయన ఎవరు ఒక పద్దెనిమిది పేజీలు ఏదో రాశారని చెప్పుకొచ్చారు. ఆయన ఆయన బైబిల్ రాశాడు శ్యామ్ కిషోర్, ఆయన
శ్యామ్ కిషోర్ అనబడిన వ్యక్తితోటి క్రీస్తు ప్రభు వారు వచ్చి కూర్చొని మాట్లాడి ఆరు పేజీలు గల పుస్తకము రాయించాడు.
రాపిచ్చాడంటారు. అమ్మ ఆరు పేజీలు రాశారు శ్యామ్ కిషోర్ గారు. Thanks బ్రదర్, మీరు ఆత్మతో నింపబడి రాస్తున్నారు.
అంటే
ఆ బైబిల్ కొంచెం నాకు కూడా పంపండి.
మేము కూడా మేము కూడా యాక్చువల్లీ మేము చదువుదామని ఆరు పుస్తకాలు ఏం రాయించిండో ఆ మర్మములు, ఆ రహస్యములు
మేము కూడా ఆరు పేజీల్లో ఆ మర్మములు, ఆ మర్మములు ఏంటి చెప్పు బ్రదరు, పంపించు.
యేసు ప్రభు వారు వచ్చి కూర్చున్నంట ఆయన తోటి కూర్చొని శ్యామ్ శ్యామ్ అన్నాడంట.
ఆరు పేజీలు రాయి శ్యామ్, కళ్ళు బాలేదేమో, చెవులకు పోయినాయి కదా.
ఆరు పేజీలు రాసిండంట.
పౌలు కళ్ళు పోయినాయి చూస్తే, ఏనా పోలే,
ఈయనకేం పోయిందో? ఆ!
ఈయన కళ్ళు పోలే.
ఆ!
నేను అతనికి పెట్టిన పేరేంటంటే మాయల ఫకీర్ అని పెట్టా.
ఆ! మంచిది. మంచి పేరే.
మంచి పేరేనా?
ఆ!
ఆ మాయల ఫకీర్ తోటి
ఒక దండం ఒకటను అదే అదే ఇది ఇటు ఇటు ఉంటే చూస్తే పంగాల కర్ర ఒకటి, కమండలం ఒకటి ఇస్తే బాగుంటదేమో ఆయనకి. ఆ! శ్యామకిషోర్ గారికి.
అందుకని దేవుడు వారికి ఒకే బైబిలు, మనకు ఒకే బైబిలు, వారికి ఒకే గ్రంథము, మనకు ఒకే గ్రంథము.
హ్మ్.
సో తీర్పు దినమందు అందరూ నిలబడాలి.
అవును మరి.
బైబిల్ గ్రంథంలో అబ్రహాము భార్య శారా, ఆ స్త్రీకే ఎటువంటి అధికారం ఇవ్వలేదు, బోధించే అధికారం కానీ
అవునవును. అవును.
ఎటువంటి అధికారం ఇవ్వలేదు. బైబిల్లో ఉన్నటువంటి మహా గొప్ప స్త్రీలు ఉన్నారు, రెండోది పనికి మాలిన స్త్రీలు ఉన్నారు, భర్తలను చంపిన స్త్రీలు ఉన్నారు, వేషులైన స్త్రీలు ఉన్నారు.
అవును. ఉన్నారు. హ్మ్. ఉన్నారు. ఉన్నారు.
అటువంటి స్త్రీలు కూడా మౌనంగా ఉన్నారు. క్రొత్త నిబంధనలో ఏ స్త్రీ దయ్యమును వెళ్ళగొట్టే అధికారం లేదు.
లేదు.
అయితే నేటి దినములలో ఈ స్త్రీలు దెయ్యములను వెళ్ళగొడుతున్నారంటే వీరికి దెయ్యములు పట్టినాయి. మీరు ఆలోచన చేయండి, వీరికి దురాత్మల సమూహము దెయ్యములు పట్టినాయి కాబట్టే వీరు దెయ్యములను ఎల్లగొడుతున్నామని చెబుతుండే.
అవునవును. దురాత్ మోసపరచు. అవును.
కానీ బైబిల్లో ఏ స్త్రీ దయ్యమును వెళ్ళగొట్టటానికి దేవుడు అనుమతించలేదు. మరి వీళ్ళు ఎలా అనుమతిస్తారు? దెయ్యాల దెయ్యమా పో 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 అంటే ఏంది? దెయ్యమా పో పో అంటే ఈ స్త్రీ దెయ్యము పొమ్మంటే పోతుందా?
ఎందుకు పోతుంది?
అది బ్రదర్, బైబిల్లో ఏ స్త్రీ దయ్యమును వెళ్ళగొట్టినట్లేదు.
ఆ! ఎళ్ళగట్లేదు. Thank you brother. చూసాం లేఖన భాగాల్లో ఎక్కడ కూడా లేదు కాబట్టి మంచి వివరణ ఇచ్చారు.
అదే విషయము.
స్త్రీలారా, మీ పురుషులకు లోబడి దేవుని యొక్క వాక్యానికి లోబడి పరిశుద్ధ జీవితం ద్వారా క్రీస్తు శరీరం అనే సంఘములో చేరి క్రీస్తు ద్వారా వచ్చే నిత్యజీవం పొందవలసిందిగా మీకు మనవి చేసుకుంటున్నాను. Thank you brother.
అందరికీ వందనాలు.